హలో హాయ్ అండి అందరికీ. కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన ఈ ఫార్మర్ రిజిస్ట్రీ కార్డ్ అనేది రైతులందరూ తప్పనిసరిగా చేయించుకోవాల్సిన కార్డు. మరి మీరు ఈ AP farmer registry కోసం అప్లై చేసుకున్నారా? చేసుకుని ఉంటే AP farmer registry status అనేది అప్రూవ్ అయిందా లేదా పెండింగ్లో ఉందా అనేది మన వీడియోలో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వ్యవసాయ రంగాన్ని పూర్తిగా ఆధునీకరణ చేయుటకు కేంద్ర ప్రభుత్వం రైతులకు 14 అంకెల ప్రత్యేక విశిష్ట గుర్తింపు సంఖ్య ఆధార్ కార్డు తరహాలో రైతులకు అందించనున్నది. కావున సొంత భూమి కలిగిన ప్రతి రైతు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వివిధ పథకాలు, రాయితీలు పొందాలంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రీ తప్పనిసరిగా చేయించుకోవాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వచ్చే పథకాలు పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రాయితీలు, పెట్టుబడి మరియు ఎరువుల రాయితీలు, పంటల బీమా, పంటలకు కనీస మద్దతు ధర, పంటల రుణాలు మరియు వివిధ రకాల వ్యవసాయ మరియు అనుబంధ రంగాల శాఖల సేవలకు మొదలగు వాటికి ఈ ఫార్మర్ రిజిస్ట్రీ కార్డ్ అనేది ఉపయోగపడుతుంది. కావున తప్పకుండా ప్రతి రైతు ఈ కార్డు రిజిస్టరు చేసుకోవాలి. రైతులకు సంబంధించి అత్యంత ముఖ్యమైన ఈ ఫార్మర్ రిజిస్ట్రీ కార్డు రెండు విధాలుగా మనం అప్లై చేసుకోవచ్చు. ఒకటి ఆన్లైన్ ద్వారా. ఆన్లైన్ ద్వారా చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ పైన క్లిక్ చేసి అప్లై చేసుకోండి. ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా మీ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఫ్రీగా అప్లై చేసుకోవచ్చును. సొంత భూమి కలిగిన ప్రతి రైతు ఈ ఫార్మర్ రిజిస్ట్రీ కార్డు అనేది చేపించుకోవాలి. ఈ క్రింది చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డు, భూమి పాస్బుక్, పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు లేదా 1B, Aadhaar నెంబర్కు లింక్ అయిన ఫోన్ నెంబరు. తప్పనిసరిగా రైతు ఆధార్ కార్డుకి మొబైల్ నెంబరు లింక్ అయి ఉండాలి. అప్లై చేసే టైంలో రైతు యొక్క ఆధార్ నెంబరు ఎంటర్ చేయగానే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే మనకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది పూర్తవుతుంది. రైతులకు సంబంధించి ఫార్మర్ రిజిస్ట్రీ స్టేటస్ చెక్ చేసుకోవాలి అనుకుంటే క్రింద చెప్పిన స్టెప్స్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫార్మర్ రిజిస్ట్రీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ని విజిట్ చేయాలి. తర్వాత click on check enrolment status అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. తర్వాత మీకు సంబంధించి మీరు రిజిస్టర్ అయినప్పుడు ఎన్రోల్మెంట్ ఐడి లేదా మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి స్టేటస్ చెక్ చేసుకోవచ్చును. మీకు సంబంధించిన ఎన్రోల్మెంట్ ఐడి లేదా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. మీ అప్లికేషన్ వచ్చేసి పెండింగ్లో ఉందా లేదా అప్రూవ్ అయిందా అనేది మీ మొబైల్లోనే డిస్ప్లే అవుతుంది.
మీ కార్డు కనుక అప్రూవ్ అయితే త్వరలోనే డిజిటల్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ వస్తుంది. వచ్చిన వెంటనే డౌన్లోడ్ చేసుకోవచ్చును. మీ కార్డు కనుక పెండింగ్ ఉంటే ఇంకా మీది అప్లికేషన్ ప్రాసెసింగ్లో ఉందని అర్థం. కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. మీ ఫార్మర్ రిజిస్ట్రీ కార్డు కనుక రిజెక్టెడ్ అయితే ఎందుకు రిజెక్ట్ అయింది కూడా అక్కడ కారణం ఉంటుంది. అంటే వెంటనే మీకు సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.